గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. ఒక జిల్లా కలెక్టర్ వికలాంగులకు మరియు వృద్ధులకు ప్రత్యేకమైనటువంటి ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతుంది. ప్రజావాణి కార్యక్రమం అంటే తెలుసు కదా, సమస్యలు ఉన్నటువంటి వారు కలెక్టర్ గారిని ప్రత్యేకంగా కలిసి తమ సమస్యలను విన్నవించి పరిష్కరించుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. దీనినే ప్రజావాణి కార్యక్రమము అని అంటారు. ఈ ప్రజావాణి కార్యక్రమాన్ని వికలాంగుల కోసము, వృద్ధుల కోసము ప్రత్యేకంగా నిర్వహించి వారి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి ఒక జిల్లా కలెక్టర్ గారు ఒక ప్రకటనను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఏ జిల్లా కలెక్టర్ ఈ ప్రకటనను రిలీజ్ చేశారు, ఏ వారం ఈ ప్రత్యేకమైనటువంటి ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, ఎన్ని గంటలకు నిర్వహించడం జరుగుతుంది అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. నల్గొండ జిల్లా కలెక్టర్ గారు ఈ ప్రకటనను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ ప్రకటన యొక్క పూర్తి సారాంశం ఏమిటి అంటే, నల్గొండ జిల్లాలోని వయోవృద్ధులు మరియు దివ్యాంగులు వివిధ సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు ప్రతి గురువారము మధ్యాహ్నము 3 గంటల నుంచి 4 గంటల వరకు శ్రీయుత జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో ఏర్పాటు చేయబడు ప్రత్యేక ప్రజావాణి కార్యక్రమమునకు హాజరై మీ యొక్క సమస్యలు త్వరితగతిన పరిష్కారం కొరకు ప్రత్యేక ప్రజావాణి ద్వారా నేరుగా జిల్లా కలెక్టర్ గారిని మరియు మీ సమస్యకు సంబంధించిన జిల్లా అధికారి గారిని కలిసి మీ యొక్క సమస్యలను పరిష్కరించుకొనుటకు వయోవృద్ధులకు దివ్యాంగులకు సౌలభ్యము కొరకు ఏర్పాటు చేయబడునని, దీనిని సద్వినియోగం చేసుకోగలరని ఒక ప్రకటనలో శ్రీమతి ఇలా త్రిపాఠి జిల్లా కలెక్టర్ నల్లగొండ గారు ఒక ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. వికలాంగులు మరియు వయోవృద్ధుల కోసము ప్రతి గురువారము, గురువారము అంటే తెలుసు కదా, బేస్తవారము, ఈ ప్రత్యేక ప్రజావాణి కార్యక్రమాన్ని మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల వరకు నిర్వహించడం అనేది జరుగుతుంది. దీనిని వికలాంగులు మరియు వయోవృద్ధులు సద్వినియోగం చేసుకొని కలెక్టర్ గారిని నేరుగా కలిసి మీ యొక్క సమస్యలను విన్నవించి పరిష్కరించుకోవాల్సిందిగా Antharnetra మీకు విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.